నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to Manam T V. మనతో ఉన్నారు ప్రముఖ ఎనలిస్ట్ DV Srinivas గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, అదే జగన్ గారు నిన్న ఉద్దానం సభలో ఒక సంచలన కామెంట్స్ ఒక రకంగా చేశారు. వాస్తవంగా చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని నాన్ లోకల్స్ అంటూ ఉన్నారు సార్. వైజాగ్లో తను రాజధాని పెడతానంటే వీళ్ళంతా ఏడుస్తున్నారు అని మాట్లాడారు. కొంత మీడియా గురించి మాట్లాడారు, ఈ నాయకుల గురించి మాట్లాడారు. ఒక రకంగా చెప్పాలంటే ఫైరింగ్తో మాట్లాడారు. ఎలా చూడాలి జగన్ గారి ఫైరింగ్ని?
ఇది ఫైరింగ్ కాదు కదా, అది భయం. భయంతో మాట్లాడుతున్నాడు.
అది ఫైరింగ్ కదా?
భయం భయం. ఇప్పుడు దాకా జనాన్ని భయపెట్టాడు, ఇప్పుడు దాకా పార్టీలను భయపెట్టాడు, ప్రజా సంఘాలను భయపెట్టాడు. ఇప్పుడు ఆయనే భయపడుతున్నాడు. ఎన్నికలు దగ్గరకు వచ్చేసరికి తరుముకొస్తున్నాయి.
అంటే తనకు మాత్రమే మానవత్వం ఉంది, ఇంకెవరికీ లేదు, చంద్రబాబు గారికి అసలే లేదు, ఉద్దానాన్ని గుర్తించింది నేనే అంటారు.
ఇదంతా కూడా ఏంటంటే లేనిది నువ్వెంత ఆపాదించుకున్న ప్రజలు ఎలా నమ్ముతారు? ఒకసారి నమ్ముతారు, రెండుసార్లు నమ్ముతారు. ఇప్పుడు ఆయనకున్న మానవత్వం ఏంటో వాళ్ళ ఇంట్లో వాళ్ళని అడిగితేనే చెప్తారు, వాళ్ళ చెల్లెళ్ళని అడిగితే చెప్తారు, వాళ్ళ బాబాయ్ కుటుంబాన్ని అడిగితే చెప్తారు, వాళ్ళ ఇప్పుడు మారిపోయిన ఇన్ఛార్జీలు ఉన్నారే, తీసేసిన తహసీల్దారులు, ఎమ్మెల్యేలను అడిగితే చెప్తారు. టికెట్లు టికెట్లు కోల్పోయినటువంటి ఎమ్మెల్యేలు, టికెట్లు మారినటువంటి ఎమ్మెల్యేలే జగన్ మానవత్వం ఎంతో చెప్తారు.
అంతకంటే ఎక్కువ వాళ్ళ మదర్ని అడిగినా చెప్తారేమో.
అంటే నీకు ఒక విషయం చెప్తాను, ఆయన ఇప్పుడు లేరు అనుకుంటా, నరసింహారావు గారని మనకు ఒక సైకాలజిస్ట్ ఉండేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి మనస్తత్వాన్ని ఆయన స్టడీ చేశాడు. ఏమంటాడు, కోళ్ల ఫారం యజమానికి ఉన్నటువంటి మనస్తత్వం ఏంది? కోళ్ల ఫారం యజమాని ఏంటి, కోళ్ళు మెడ కత్తిరిస్తూ ఉంటాడు. అట్లాగే ఇతను కూడా అంత అమానవీయ కోణాలు ఇతనిలో ఉన్నాయి.
అంటే నాకు గుర్తుండి సార్, నాకు గుర్తుండి ఉద్దానం సమస్యని తెర మీద తీసుకొచ్చింది పవన్ కళ్యాణ్ గారు. ఏమంటారు?
అసలు ఉద్దానం అనేది తీవ్రమైన సమస్య. అది కొన్ని దశాబ్దాలుగా అక్కడ ప్రజలు మామూలు వ్యక్తి ఇది కాదు కదా, మన మనం దేశంలోనే అలాంటి సమస్య ఏ ప్రాంతంలో కూడా లేదు. అమృతకాలంలో ఉన్నాం, డెబ్భై ఐదేళ్ల స్వాతంత్ర వేడుకలు మనం చేసుకుంటూ ఒక ప్రాంతంలో సరైన తాగునీరు లేదంటే అక్కడ ఉన్నటువంటి నీటిని తాగి ఆ విధంగా వాళ్ళు కిడ్నీ వ్యాధులతో సతమతం అవ్వటం అనేది, ఆ ఉద్దానం సమస్యని ఎవరు తీసుకొచ్చారు? పవన్ కళ్యాణ్ ప్రపంచం మొత్తం చాటాడు.
అవును
ఏది నీకు హార్వర్డ్ యూనివర్సిటీ, విదేశ విదేశాల నుంచి, జర్మనీ అన్ని చోట్ల నుంచి సైంటిస్టులని, మెడికల్ వాళ్ళని రప్పించి మీటింగ్స్ పెట్టి అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబుని కలిశాడు.
అవును అవును అవును
వెళ్ళి తన యొక్క డిమాండ్ చెప్పాడు, దాన్ని ఆయన ఇంప్లిమెంట్ చేశాడు.
అవును.
ఏది ముఖ్యమంత్రిగా చంద్రబాబు కూడా హెల్త్ మినిస్టర్ కామినేని శ్రీనివాస్, పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరూ కలిసి ఆయనకు వచ్చినప్పుడు మీటింగ్స్ జరిగినప్పుడు వెంటనే ఒక డయాలసిస్ సెంటర్లు పెట్టమన్నాడు. వాళ్ళకి పింఛన్లు ఇచ్చారు. ఎవరికి?
ఉద్దానం అవును, బాధితులకి
కిడ్నీ పెన్షన్లు ఇచ్చారు రోగులకు. ఆ తర్వాత ఇప్పుడు ఈ రీసెర్చ్ సెంటరు, ఈ హాస్పిటల్, ఈ ఏడు వందల కోట్లు ఇదంతా కూడా చంద్రబాబు శాంక్షన్ చేసిన అమౌంట్స్.
అవును.
ఇప్పుడు ఈయన ప్రారంభోత్సవం చేశాడు, పింఛన్లు కూడా ఈయన కొంత పెంచాడు. ఏది హామీ నిలబెట్టుకున్నాడు జగన్ కూడా. ఇది తను క్లెయిమ్ చేసుకోవటం, ఉద్దానం నేనే తెచ్చానంటే నవ్వుతారు.
సార్ ఇంకొకటి ఇంకొకటి సార్, అసలు ఎవరు లోకల్ ఎవరు నాన్ లోకల్? జగన్ గారు మాత్రమే లోకల్, మిగతా వాళ్ళు నాన్ లోకల్. ఆయన తీసి ఆయన డైలాగ్ కొట్టింది ఇది, ఆయన కొట్టిన డైలాగ్ ఇది.
అంటే జగన్మోహన్ రెడ్డి లోకలా నాన్ లోకలా అనేది బెంగళూరు వెళ్ళి అడిగితే చెప్తారు.
ఏం బెంగళూరుకి ఏం సంబంధం సార్?
యలహంక ప్యాలెస్కి వెళ్ళామనుకో అక్కడ చెప్తారు, లేదు హైదరాబాద్ లోటస్ పాండ్కి వెళ్ళామనుకో అక్కడ చెప్తారు.
అంతేనా? అంటే ఆయన ఉన్న ఉద్దేశం ఏంటంటే హైదరాబాద్లో కూర్చొని ఏపీ రాజధాని అనేది డిసైడ్ చేస్తున్నారు, వైజాగ్లో కాపురం పెట్టాలంటే వీళ్ళు ఏడుస్తున్నారు, హైదరాబాద్లో కూర్చొని ఏడుస్తున్నారు, రాజకీయాలు చేస్తున్నారని.
ఏంటి, ఒక ఏళ్ళు నీకు చూపించాను, నాలుగేళ్ళు నాకు చూపిస్తున్నాయా లేవా? ఈ ప్రశ్న నువ్వు వేసినప్పుడు ప్రజలేమంటారు, నువ్వు నిన్నటిదాకా ఎక్కడున్నావు? ఏది ప్రతిపక్ష నాయకుడిగా ముఖ్యమంత్రి కాకముందు జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడు? లోటస్ పాండ్లోనే కదా. లోటస్ పాండ్ నుంచి అసెంబ్లీకి వచ్చేవాడు, హైదరాబాద్ వెళ్ళిపోయేవాడు. అసెంబ్లీ సెషన్స్ అయిపోగానే పాదయాత్ర ప్రారంభమయ్యేదాకా ఉంది లోటస్ పాండ్లోనే కదా. అప్పుడు నువ్వు నాన్ లోకల్ అని వాళ్ళు నిన్ను అన్నారు, ఇప్పుడు నువ్వు వాళ్ళని అంటున్నావు. ఇది కాదు కదా, ఎవరు లోకల్ ఎవరు నాన్ లోకల్ అనేది కాదు. ప్రజలు ప్రజలకు కావాల్సిందేంటి? ప్రజలకు కావాల్సింది వాళ్ళకి నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చావా లేదా, ప్రత్యేక హోదా తెచ్చావా లేదా, పోలవరం పూర్తి చేసావా లేదా, అమరావతి చేసావా లేదా, ఉత్తరాంధ్రకు నువ్వేం చేసావు, వంద స్టార్టప్లు మూసేసావా, అవిసా, పేటీఎం, హెచ్ఎస్బిసి, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ ఇవన్నీ తరిమేయటమే కదా నువ్వు ఉత్తరాంధ్రకి చేసింది.
వాళ్ళ పట్ల ఎవరికి వేదన ఉంది?
అక్కడ భూ కబ్జాల పరిస్థితి ఏంటి? మీ ఎంపీయే పారిపోతున్నాడు, నేను హైదరాబాద్కి అడ్రస్ మార్చుకుంటున్నాను అన్నాడు. ఆయన కంపెనీ.
అవును అవును
ఆ ఎంపీ కుటుంబాన్ని కిడ్నాప్ చేశారంటే ఇంకా విశాఖ పరిస్థితి ఏంటి?
అవును.
ఈయన అక్కడికి వెళ్తున్నాడంటేనే భయపడుతున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి ఏది చెప్పినా ప్రజలు నమ్ముతారు అనుకుంటే అది చెల్లదు.
కాదు, విషయం ఏంటంటే జగన్ గారు వైజాగ్లో రాజధాని పెట్టుకుంటా అంటే ప్రతిపక్షాలకు ఉన్న అభ్యంతరం ఎందుకు అడ్డుకుంటున్నాయి ప్రభుత్వాన్ని?
ఎవరు అడ్డుకున్నారు?
అంతేనా? ఆయన అంటున్నాడు నన్ను.
ప్రతిపక్షాలకేంటి సంబంధం? ఇప్పుడు అడ్డుకునేది ఎవరు? అమరావతి నాశనం చేశావేంటని వాళ్ళు వేసి ఉంటారు. అక్కడ రైతులు ఏది మాకు ఇచ్చిన హామీలు మీరు నెరవేర్చండి, మాకు కౌలు ఇవ్వవు. అలా కౌలు ఎగ్గొట్టడం ఏంటి? వాళ్ళ భూములు అటు వ్యవసాయం చేసుకోలేక, ఇప్పుడు ఆ భూములు అమ్ముకోలేక, పిల్లల్ని చదివించలేక, పెళ్ళిళ్ళు చేయలేక ఇవాళ ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చిన రైతులు అల్లాడిపోతున్నారు కదా. అది న్యాయం చేయి. ఇప్పుడు ఏడుస్తున్నారు అంటావు, ఎందుకు ఏడుస్తారు? నీ మీద ఏడ్చేది ఏంటి అసలు?
దేనికి ఏడవాలి?
హ్మ్.
పోలవరం పూర్తి చేసావని ఏడుస్తారా?
<laughs>
అమరావతి పూర్తి చేసావని ఏడుస్తారా?
హ్మ్.
ఉత్తరాంధ్ర కొత్త పరిశ్రమలు తెచ్చావని ఏడుస్తారా? సీమ ప్రాజెక్టులన్నీ నువ్వు కంప్లీట్ చేసి వేల కోట్లు నిధులు ఇచ్చావని ఏడుస్తారా? ఏం చేసావని ఏడుస్తారు? నువ్వు అభివృద్ధి చేస్తే ఏడుస్తారు.
అయితే మీకు మీకు జోకు చెప్తాను.
ఎందుకని
డెవలప్మెంట్ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి తెలంగాణలో సర్క్యూట్ అవుతుంది జోకు. కొత్త ప్రభుత్వం వచ్చింది, ఉద్యోగాలు వేస్తున్నారట. ఉద్యోగాలు ఒక్క క్వశ్చన్ రావద్దు అని చెప్పి దేవుడు దానం పెట్టుకుంటున్నారట. ఏంటంటే ఏపీ రాజధాని ఏంటి అనే క్వశ్చన్ రావద్దని.
అంటే ఏపీ రాజధాని అంత జోక్ అయిపోయింది, అంత జోక్గా మార్చేశాడు.
హ్మ్. హ్మ్.
అంటే జగన్ పాలన జోకర్ పాలన అయిపోయింది, నవ్వుల పాలైంది కదా.
హ్మ్.
నువ్వు అక్కడ మూడు గంటలే కరెంట్ ఇస్తున్నావని ఒక నవ్వుల పాలు, మేము ఇక్కడ ఇస్తున్నాము
హ్మ్. అంటే ఆయన రాజధాని విషయంలో క్లారిటీగా ఉన్నారు కానీ ప్రతిపక్షాలు ముందు పోనీయట్లేదు. అమరావతి రైతులతో కేసులు వేపించటం, ఇంకోటి చేయటం, ఇంకోటి చేయటం, కోర్టులకి వెళ్ళి ఆపటం.
అంటే ఇంతకుముందు నువ్వేం చేయవన్నమాట కేసులన్నీ నువ్వేం చావు కాబట్టి వీళ్ళు ఏం చేయాలని నువ్వు అనుకుంటున్నావు అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళకేం పని?
హ్మ్.
ఇప్పుడు విశాఖ డెవలప్ చేయి.
హ్మ్.
ఇప్పుడు రాజధాని తీసుకెళ్తున్నానన్నావు కదా, రాజధాని నువ్వు విశాఖ తీసుకెళ్తే స్టార్టప్ విలేజ్ మూసేస్తావా?
హ్మ్. హ్మ్.
విశాఖ మీద ప్రేమ ఉంటే మిలీనియం టవర్స్ని పాడు పెడతాడా?
హ్మ్.
ఇప్పుడు ట్విన్ టవర్స్ అది రెండు లక్షల చదరపు అడుగులు ఉంటుంది మిలీనియం టవర్స్.
హ్మ్.
సంవత్సరానికి తొంభై కోట్లు అద్దె వస్తుంది. ఐదేళ్ల నుంచి అద్దె లేదు కదా,
హ్మ్.
పాడు పెట్టావు కదా నువ్వు ఆ మిలీనియం టవర్స్ని.
హ్మ్.
వంద స్టార్టప్ కంపెనీలు మూతపడ్డాయి కార్తీక్.
వంద. హ్మ్.
స్టార్టప్ విలేజ్ మూసేశారు.
హ్మ్. హ్మ్.
నిజంగా ఈయన అక్కడికి వెళ్తే ఎవరికి అభ్యంతరం? తీసుకురా, కొత్త కంపెనీలు ఏమన్నా తెచ్చావా?
హ్మ్.
చెప్పాలి కదా, నేను ఈ కంపెనీలు తెచ్చాను, ఇంతమంది ఉద్యోగాలు చేసుకుంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు సెల్ఫీ ఛాలెంజ్లు చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు యువగళం ఆయన మా నాన్న కియా తెచ్చాడు, నువ్వేం తెచ్చావు?
అవును. అవును. హ్మ్.
ఆ కియా బొమ్మ చూపిస్తూ సెల్ఫీ ఛాలెంజ్ అన్నమాట.
హ్మ్.
మా నాన్న టిడ్కో ఇల్లు కట్టాడు, నువ్వేం కట్టావు?
హ్మ్.
ఛాలెంజ్ చేస్తున్నాడు కదా. అలా నువ్వేం చెప్పగలవు?
హ్మ్.
పోలవరం పెట్టి ఛాలెంజ్ చేస్తావా?
అంటే అదానీని అంబానీని పట్టుకొచ్చి కంపెనీలు పెట్టించా అంటాడు జగన్. అదానీని అంబానీ పట్టుకొచ్చి ఒక కంపెనీలు పెట్టించా అంటాడు జగన్.
ఏంది పరిమళ నత్వానికి రాజ్యసభ ఇచ్చా, లోకల్ అంటావా నాన్ లోకల్ అంటావా?
<laughs> ఆ! ఆ!
పరిమళ నత్వాని, ఆర్ కృష్ణయ్య రాజ్యసభ ఇచ్చా, లోకలా?
హ్మ్. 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 హ్మ్.
ఆర్ కృష్ణయ్య ఎక్కడాయన?
హ్మ్.
హైదరాబాద్ కదా, తెలంగాణ ఆయన కదా.
హైదరాబాద్. హ్మ్.
అంటే నువ్వు రాజ్యసభ సభ్యత్వాలన్నీ నాన్ లోకల్కి ఇస్తావు, కానీ వీళ్ళు నాన్ లోకల్ అని చెబుతావా?
హ్మ్.
చంద్రబాబు చంద్రబాబు పుట్టింది నారావారిపల్లె, కుప్పం.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ అంతా మరి గోదావరి వాళ్ళు. వాళ్ళ నాన్న అసలు అన్ని చోట్ల తిరిగాడు ఇన్స్పెక్టర్గా, ఎక్సైజు.
హ్మ్.
ఏపీలోనే కదా పవన్ కళ్యాణ్ తండ్రి పనిచేసింది.
హ్మ్.
వీళ్ళ చెల్లేమో
అంటే గత ఐదు సంవత్సరాల కాలంలో జగన్ గారు ఏమి తేడా ఏమీ చేయలేదా?
ఏంటి ఎందుకు చేయలేదు?
అసలు
చాలా చేశాడు కదా. కోడికత్తి సీను బయటికి రానికుండా చేశాడు. వాళ్ళ నాన్న వాళ్ళ బాబాయ్ హత్య కేసు నిందితులకు శిక్ష పడకుండా చేశాడు. ఏ రెండు కేసులైతే జగన్ని ముఖ్యమంత్రి చేశాయో, వివేక హత్య కేసు, కోడికత్తి కేసు, రేపు అవే ఇతని మెడకి చుట్టుకుంటున్నాయి. ఇప్పుడు ఆయన ఏం చేశాడు? ఇళ్ళు కట్టాడా? ఆయన చేసింది ఏంటంటే వాళ్ళ సాక్షి కంపెనీకి యాడ్లు ఇచ్చుకున్నాడు. ఏంటి, వాలంటీర్లుగా వాళ్ళ కార్య కార్యకర్తలను పెట్టుకున్నాడు.
అదేం సార్, అమరావతిలో పేదలకు భూములు ఇచ్చాడంట, తర్వాత ఇల్లు కట్టించాడంట, సంక్షేమ పథకాలు నవరత్నాలు అమలు చేశాడంట, నైంటీ నైన్ పర్సెంట్ ఎన్నికల మేనిఫెస్టో అమలు చేశారట.
ఎక్కడ ప్రజలకు ఉపయోగపడుతున్నాయా? నువ్వు ఇచ్చిన పట్టా తీసుకుని ఎవరన్నా అక్కడికి వెళ్ళి క్లెయిమ్ చేసుకోగలుగుతున్నారా? ఆ పట్టా ఉంటుందో ఉండదో కోర్టుల దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి ఉంది. రేపు
ఆ కోర్టులో కేసు వేయించినంత ప్రతిపక్షానట్టు కదా, అదే అదే కదా ఆయన అంటుంది, నా మీద పడి ఏడుస్తున్నారని.
చెప్పండి, పలానా వ్యక్తి పలానా మండల తెలుగుదేశం అధ్యక్షుడు వేశాడు అని చూసు రుజువు చేస్తారా? పలానా నియోజకవర్గ జనసేన అధ్యక్షుడు వేశాడు అని చెప్పు. వాళ్ళకి ఎవరికన్నా తెలుగుదేశం బ్యాక్డ్రాప్ ఉంటే ఎవరు కంప్లైంట్ చేసిన వాళ్ళు, వాళ్ళెవరో రైతులు వేసుకుంటారు, వాళ్ళకి అన్యాయం జరిగింది కాబట్టి వేసుకుంటున్నారు. ఏ తెలుగుదేశం పాడు వేశారు, ఏ జనసేన వేసాడు కంప్లైంట్, వాళ్ళ అడ్రస్సులు చూపించి వీళ్ళంతా తెలుగుదేశం అని చెబితే నమ్ముతారు ఏది ప్రజలు. అంటే ఇక్కడ అపనమ్మకం పెరిగింది, అభద్రత వచ్చింది. ఏంటి, ఒకసారి అడిగాడు ఛాన్సు ఇచ్చాము, ఇచ్చినందుకు అనుభవిస్తున్నాము, అభివృద్ధి లేదు కదా. నువ్వు ఇది చేశానని నువ్వు చెప్పుకోగలిగితే సీమ ప్రాజెక్టులకి నేను పదివేల కోట్లు ఖర్చు పెట్టా, హంద్రీనీవా కంప్లీట్ చేశా, గాలేరు నగరి కంప్లీట్ చేశా, పోలవరం మరి నేను వచ్చిన తర్వాత థర్టీ పర్సెంట్ చేశానని చెప్పుకోగలడా? ఇవన్నీ చేస్తే నిజంగా ఏడ్చేవాడు. అప్పుడు నువ్వు ఏడుపు అన్న అర్థం ఉంది. ఏమని, పోలవరం నేను కంప్లీట్ చేశా అందుకని ఏడుస్తున్నాడు చంద్రబాబు, అమరావతి నేను కంప్లీట్ చేశా అందుకని పవన్ కళ్యాణ్ ఏడుస్తున్నాడు. వాళ్ళు ఏడవట్లా, నవ్వుతున్నారు. ఎందుకు? అధికారం నువ్వే బంగారు పళ్ళెంలో వాళ్ళకి అప్పచెబుతున్నావు. <laughs>
సరే చూడాలి సార్, నిజంగా ఏడ్చేది ఎవరు, ఏడిపించేది ఎవరు, ఇవన్నీ జనం నూట ఇరవై రోజుల్లో తెలిసిపోతున్నారు. చూద్దాం. Thank you DV Srinivas గారు.